హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రేపు సుప్రీంకోర్టులో గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసు వాదనలు అయితే జరగడం జరుగుతుందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు seven ten two thousand twenty five అనేసి ఇవ్వడం జరిగింది కదా. సో రేపు హియరింగ్ జరుగుతుందండి. ఆ గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైతే ఇష్యూ ఉన్నదో, ఎస్పెషల్లీ మెయిన్స్తో పాటు గ్రూ జీవో నెంబర్ ట్వంటీ నైన్, ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు అన్యాయం జరిగిందనేసి విద్యార్థులు సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. సో ఇప్పుడు ఈ సుప్రీంకోర్టు ఏ విధంగా వాదనలు జరిగిన తర్వాత మరి తీర్పు ఇస్తుంది అన్న దానిపైన ఇప్పుడు విద్యార్థులు మాత్రం వేచి చూస్తున్నారండి. సో దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఈ గ్రూప్ వన్ అనేది మరి ఇప్పటికి కూడా అటు హైకోర్టులో అయినా సరే, ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే దీనికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా ప్రతి జీ స్టెప్లో కూడా గ్రూప్ వన్ సంబంధించినటువంటి కేసులు పడుతూనే ఉన్నాయి. దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచే చూసాం, దాదాపుగా ముప్పై నుంచి నలభై కేసులు పడ్డాయి. ఇప్పుడు మెయిన్స్ కూడా అవకతవకలు జరిగినాయి అనేసి విద్యార్థులు చాలామంది సుప్రీంకోర్టుకు ఆశ్రయిస్తే రేపు సుప్రీంకోర్టులో సంబంధించినటువంటి గ్రూప్ వన్ సంబంధించినటువంటి వాదనలు అయితే జరగడం జరుగుతుందండి. సో మొత్తానికైతే డివిజనల్ బెంచ్ ఏదైతే మధ్యంతర తీర్పులు ఇచ్చిందో ఆ మధ్యంతర తీర్ తీర్పులను మరి టీజీపీఎస్సీ ఏదైతే ఆ ప్రక్రియ ఉన్నదో, ఎస్పెషల్లీ అపాయింట్మెంట్ లెటర్స్, ఈ అపాయింట్మెంట్ లెటర్స్ను పూర్తి చేసుకున్నది. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు కనుక ఇన్ కేస్ ఆఫ్ నిజంగా ఆ గ్రూప్ వన్లో నిజంగా అవక అవకతవకలు జరిగినాయి, జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనేది రాజ్యాంగ విరుద్ధము, ఇది చెల్లదు అని చెప్తే మరి యావత్తు నోటిఫికేషన్స్ కూడా రద్దయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు ఈ తరుణంలో ఇన్ కేస్ ఆఫ్ ఒకవేళ గ్రూప్ వన్ కనుక రద్దయితే మరి ఈ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల యొక్క పరిస్థితి ఏంటిది? మరి ప్రభుత్వము తొందరగా ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటిదో అర్థం కాలేనటువంటి పరిస్థితి. సో ఈ యొక్క సుప్రీంకోర్టులో కేసు ఉండగానే అటు హైకోర్టులో కూడా కేసెస్ ఉన్నాయి. సో అక్టోబర్ ఫిఫ్టీన్ అక్టోబర్లో ఫిఫ్టీన్న మన హైకోర్టు వాదనలు కూడా జరుగుతున్నాయి. మరి ఈ తరుణంలో మరి ఏదైతే ఉన్నత న్యాయస్థానాలు ఏదైతే ఉన్నత న్యాయస్థానాలు అటు high court and supreme court ఏదైతే ఉన్నదో, మరి ఉన్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్ వన్ కేసుని ఇంత హడావిడిగా చేయడం అనేది మరి ఎంతవరకు కరెక్టో ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అండి. రేపు జరిగేటటువంటి వా వాదనలు అయితే చాలా బద బలంగా వినబడుతున్నాయి. Especially G O number twenty nine అనే అంశము మరి సామాజిక రిజర్వేషన్ ఉల్లంఘన అనే అంశం దానిపైన మరి ఎక్కువగా ఇక్కడ కనబడుతుందండి. దాదాపుగా మనకు ఓపెన్ కేటగిరీలో చూసుకున్నాం, దాదాపు రెండు వందల యాభై పోస్టులు ఉంటే నూట డెబ్బై వరకు పోస్టులు కూడా ఇక్కడ మరి ఓసీ అభ్యర్థులకు కేటాయించడం జరిగింది. ఓసీ ప్లస్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు కేటాయించడంతో ఇక్కడ కింది స్థాయిలో ఉన్నటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎస్పెషల్లీ S C, S T, B C, minority candidates ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు తీవ్రంగా అన్యాయం జరిగింది అనేసి ఇక్కడ అభ్యర్థులు కోర్టుకు ఆశ్రయించడం జరిగింది సార్. సో రేపు జరిగేటటువంటి వాదనలపై ఒక కీలక రోల్స్ అనేది వినబడుతున్నాయండి. రేపు జరిగేటటువంటి ఇక్కడ చూడొచ్చు, కే కేసు నెంబర్ చూడండి సార్. ఇక్కడ ఎస్ఎల్పి నెంబర్ చూసుకున్నట్లయితే zero two eight one four zero slash two zero two five, register number కూడా ట్వంటీ సెవెన్కు అయింది, twenty seven nine two thousand twenty ఫైవ్కి అయింది. వెరిఫైడ్ చేసింది మాత్రం థర్టీకి. ఇప్పుడు వాదనలు జరిగి ఈ seven ten two thousand twenty five. So status కనుక చూసుకున్నట్లయితే పెండింగ్ ఉన్నది. సో మోషన్ హియరింగ్ ప్రెస్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే కొత్త నోటిఫికేషన్స్ హియరింగ్ ఇంకా జరగలేదు, జరగబోతున్నాయి అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అటు ప్రభుత్వము ఏదైతే తీసుకున్నదో డెసిషన్, అపాయింట్మెంట్ లెటర్స్ విషయం ఏదైతే తీసుకున్నదో, సో దీనికి చాలా వ్యతిరేకతలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇంత తొందరగా అపాయింట్మెంట్ లెటర్ లెటర్స్ ఇవ్వడంపై చాలామంది విద్యార్థులు కూడా నిరసన వ్యక్తం తెలియజేస్తున్నారు సార్. సో ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి వీడియో అప్డేట్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.